హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? మీకు నేను మామిడికాయలు చూపించాను కదమ్మా. ఇదిగో ఇరవై కాయలు ఇవి ఐగారు లీటర్ల పేరు. కాయ వచ్చి ముప్పై రూపాయలు పడింది. ఏమ్మా ఇదిగో తెలిసిన వాళ్ళు పంపించారు మాకు ఫ్రెండ్స్. ఇరవై కాయలు పడదాం, మరో కొంచెం ముక్కలు అవుతాయేమో అని చూస్తున్నాను. ఇప్పుడు ఈ కోసుకున్నాక మెటీరియల్ అన్నీ తెచ్చుకుని మీకు చూపిస్తాను. ఏమ్మా ఈ కొంచెడు అవుతాయి ఏమవుతాయని మీకు గిన్నెతో కొలిసి చూపిస్తాను. ఇగో రెండు కోస్తున్నాను. మాకు మరకత్తిపేట అక్కల్లా, కత్తిపేటతో కోసేస్తాను. అది వందకాయ ఏమైనా రెండు వందల కాయ అయినా మరకత్తిపేటతో పని లేదు. సరే నిలవ పచ్చడి ఇది సంవత్సరం పొడుగోత. ఇంతకీ ఈ అయ్యగారులు అన్నాయి ఎన్ని అవిని? ఎనిమిది ముక్కలు అవుతున్నాయి కాయకు వచ్చి ఎనిమిది. ఇగో ఫస్ట్ నుంచి కూడా ఇలా కోసుకోవడం అలవాటు. ముక్క పెద్దగా ఏమి పెద్ద పెద్ద ముక్క ఏం తెగట్లా, మరి ఖరీదైన కాయ పాడు చేస్తాం ఎందుకమ్మా. అయిగో ఇప్పుడు అవి పొపరలు తీసుకుంటాం కోసిన తర్వాత, ఓకేనా? మా పిల్లలు తీసేస్తారులే ఒక నిమిషం. అన్నీ మనమే చేయలేం కదా. ఆవకాయ పచ్చడి అనేది అందరూ చెయ్యాలి పని. అమ్మ కోసుకున్నాను రా ఇరవై కాయలు ఇయ్యి. అమ్మ ఇగో కొలుస్తున్నాను, మీకు కొలతలు చూపించాలి కదా పట్టుకుంటారని చెప్పి. ఇదిగో ఇది కిలో గిన్నె ఇది అమ్మా, కిలో పోయిరా ఇందులో కిలో గిన్నె ఇది. అలా లెక్క తెలుస్తుందని మీకు. వేసి ఇగో రెండు కిలోలు ఇయ్యి. మూడు కిలోలు అయినట్టమ్మా. ఇరవై కాయలు వచ్చి మూడు కిలోలు అయినాయి. బాగా అయినాయి ముక్కలు, బాగా తెగినాయి. సూపర్ ఉన్నాయి చూడు, ఒకటే కలర్లో చక్కగా సింపుల్గా పట్టుకునే వాళ్ళైనా సరే చక్కగా పట్టుకోండి అమ్మా. మూడు కిలోలు అయినాయి అమ్మా. అది నాలుగు కాయ నాలుగు ఆటలకి ఏమున్నదిలే. ఇరవై కాయలు మూడు కిలోన్నర అయినాయి. అరకిలో అయిపోయినాయి. అవి గొప్ప అనుకున్నాను, ఇగో అరకిలో అయిపోయినాయి అమ్మా. ఇప్పుడు మళ్ళీ మనం యథాప్రద అన్నట్టుగా మళ్ళీ మనం వంటగదిలోకి వెళ్ళిపోదాం. ఇదిగో వేసామని చెప్పి ఉడికొచ్చేసి ఆవిరి హాల్లో ఉందమ్మా దేవుడి దయ వల్ల. రండి అమ్మా, హాల్లో కోసుకున్నాను కదా, హాల్లో కోసుకుని ఎలాగొచ్చాను అమ్మా. కన్నుడు వేసి కట్టేయమ్మా.
ఏమ్మా ఇదిగో ఇది ఇప్పుడు మూడు కేజీలన్నర ముక్కలు. మీకు ఎలా చెప్పాలంటే మూడు కేజీలు అంటే కొంచెడికి ఒక సేరు ముక్కలు తక్కువ, కొంచెం లెక్కోళ్ళకి. ఇప్పుడు వేస్తున్నాను. ఇదిగో దీంతో మూడు గిన్నెలు పోస్తాను కారం, రెండు గిన్నెలు ఆవుపిండి పోస్తాను. అమ్మ పెద్ద ఆవాలు వాడతాం మేము, చిన్న ఆవాలు వాడం. పెద్ద ఆవాలు పెద్ద ఆవాలు ఎందుకు వాడతామంటే కొంచెం సలవ ఇవి. చిన్న ఆవాలు అయితే చాలా వేడి, చాలా రుచిగా ఉంటుంది కానీ వేడి ఎక్కువ. పెద్ద ఆపరేషన్ అయిన వాళ్ళు గట్రా తిన్నారమ్మా, ఏదో పట్టేస్తున్నారు చూపిస్తున్నారు కాదని కాదు, మరి మీకు డీటెయిల్గా చెప్పడానికి. ఈ పెద్ద ఆవాలు, పెద్ద ఆవాలు అంటే ఇగో ఇవి. చిన్న ఆవాలు కూడా అమ్ముతారు, కొట్లో ఉంటాయి, సోళ్ళలాగా ఉంటాయి, రాగిల్లాగా. ఏమో పెద్ద ఆవాలు అన్నమాట. పెద్ద ఆవాలు పట్టాను, చిన్న ఆవాలు వేడి ఎక్కువని. ఓకేనమ్మా. ఇగో మెంతులు, కొద్దిగా పసుపు, ఆవు పిండి, ఉప్పు, కారం. ఇగో వెల్లుల్లిపాయలు ఒలుచుకుని రేపైనా వేసుకోవచ్చు, ఇప్పుడు కంగారు ఏమీ లేదు, ఒలుస్తాం ఇప్పుడు. ఓకేనమ్మా. ఇదిగో కాచి చల్లార్చుకోవాలి. అది గాను నూనె అవని ఏడ్చాను కావని కాచి చల్లార్చుకుంటే మనకి వాళ్ళ గానుగా అడిగేటప్పుడు వాటర్ పోస్తారు పోయరని చెప్తారు కానీ అందుకని మనం కాచి చల్లార్చుకుంటాం అన్నమాట. మా అమ్మగారు అలా చెప్పేవారు. ఇదిగో ఫస్ట్ ఏమేద్దాం, మెంతులు, పసుపు. ఇదిగో తండ్రి. ఓకేనమ్మా. ఇదిగో ఉప్పు. అక్కడికి వెళ్దాం, ఏసీ లాగేసుకుంటుంది కారం అని చెప్పి మళ్ళీ వంటగదిలోకి వచ్చేసాం. ఓకేనా. మీకు ఈ ఈ గిన్నెతో రెండు గిన్నెలు ఇది ఆవుపిండి. మీకు గ్రేవీ కావాలంటే ఆవుపిండి కారమే మనకి. అమ్మా గ్రేవీ ఎక్కువ కావాలనుకో ఆవుపిండి కారమే మనకి. ఇదిగో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం ఆడించుకుని. ఇప్పుడు తీస్తాం ఇలాగా ఎంత కావాలంత. ఇంకా ఇంకా చల్లగానే ఉంది, అప్పుడు గంట అయింది తీసి. ఇదిగో మేము కర్ణాటక కాయలు ఏమ్మా దేశవాళీ కాయలు కలుపుకుంటాం. అది ఘాటుకి ఇది కలర్కి బాగుంటుందని చెప్పి రెండు రకాలు కలుపుకుంటాం అన్నమాట. కర్ణాటక కాయలు అనుకో కలర్ సూపర్ ఉంటుంది అన్నమాట, అంటే ఘాటు ఉండదు. మరి ఘాటు కావాలి కదా, ఆవకాయ ఘాటు లేకుండా చప్పగా ఏందంటాం పేషెంట్లాగా తినలేం. ఇదిగో రెండు పోసేనా, మూడు పోస్తున్నా. మనకి కారం కావాలనుకుంటే ఇంకో కొంచెం పోసుకోవచ్చు, ఎందుకంటే గ్రేవు ఇడ్లీల్లోనూ పెరుగులో కలుపుకుంటాం కదా ఇడ్లీ చట్నీకి, అందుకని కొంచెం గ్రేవీ వేసుకుంటాం. ఇది మూడు మన లెక్కన ప్రకారంగా ఇది మూడు వేసాను. ఇప్పుడు మాకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వేస్తున్నా గ్రేవీ గురించి. ఓకేనమ్మా. అదిగో అయిపోయింది అక్కడికి, దానికి అది అయిపోయింది. అది ఇదిగో ఇప్పుడు ఇదిగో అన్నీ పెట్టుకుంటే ఆవకాయ అరగంట. ఇది తయారవడానికి ప్రాసెస్ అంతా చేయడానికి అవుతే నెలడుతుంది. అన్నీ తెచ్చుకుని ఎండబెట్టుకుని అన్ని పెట్టుకోవాలి కదమ్మా. ఇదిగో ఇంక ఇలాగ రెండు చూపిస్తాను. మేము ఒకసారి పోసేస్తాం నూనె. తిరగబోతలు తిరగబోతలు ఏముండవు, ఇదే టబ్బు. పళ్ళని దెబ్బలు పోసేస్తాను, ఇలా మూత పెట్టేస్తాను పళ్ళన్నీ. ఎల్లుల్లిపాయ గుళ్ళు ఆనా కొలుచుకుంటాం, టీవీ చూస్తా. మేము కూడా చూస్తాం కదా అందరి సేనాలను, అందరే చూస్తాం ఎవరెవరు ఏ వంటలు చేస్తున్నారా ఏంటని చెప్పి. కుకింగ్లు కూడా మేము చూస్తూ ఉంటామమ్మా. అందుకని అప్పుడు కూర్చొని ఒలుచుకుంటాం అన్నమాట. అది ఇదిగో ఇలాగా చాలామంది ఎల్లుల్లిపాయ చిత కొట్టేసి నూరి వేస్తున్నారు. అది వాళ్ళ ఇష్టం, మనదేమీ లేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో పచ్చడి పట్టేది ఇదే విధానం. మేము పూర్వీకుల కాడి నుంచి ఇలాగే పడతాం. అల్లం ఏమో వేస్తున్నారు, అల్లం కూడా వేస్తున్నారు. ఎల్లుల్లిపాయ నూరు ఎందులో వేయాలి? మాగాయ పచ్చట్లో వేసుకోవాలి, అది కూడా నూనెలో ఉడకబెట్టుకుని. ఇది ఇలాగే పట్టుకోవాలి అమ్మా. అది ఇదిగో నూనె వస్తున్నాను, ఓకేనమ్మా. ఇదిగో మామిడికాయ పేరు అయ్యగారు. కొత్తపల్లి కొబ్బరి, చిన్న రసాలు, సువర్ణ రేఖ, ఐగర్లు, ఐలేట్ కాయలు లాస్ట్లో పడతారు. ఏ ఊర్లో వెళ్ళిపోయి ఎక్కడికైనా వెళ్ళి వచ్చేటప్పటికి కాయల సీజన్ అయిపోయింది అనుకో, కలెక్టర్ కాయలు పడతారు. అవి పొడవుగా ఉంటాయి కదా, కలెక్టర్ కాయలు పడతారు అన్నమాట అవి. ఏ లేకపోతే నీలాలని చెప్పి వస్తాయి చిన్ని కాయలు, అవి పట్టుకుంటారు లాస్ట్. ఇంకా ఇంకా అయిపోతుంది జూన్లో. ఇప్పుడు పట్టేదే ఈ లెక్క. మేము ఎప్పుడు కూడా ఇరవై ఇరవై రెండు పడతాం ఈవేళ పంతొమ్మిదో తారీఖు కోసం. అమ్మా ఈ సంవత్సరం అసలు పట్టకూడదు అనుకున్నాం. కాయలు చూసేటప్పుడు మళ్ళీ మన ఇంట్లో పట్టుకోకపోతే మనకి ఎవరు పెడతారా, ఎవరింటికి వెళ్తాం చెప్పు, మాకు పచ్చడి పెట్టండి అని. దేవుడు ఇచ్చాడు కదా, అవి ఇచ్చినట్లో మనం ఓపికగా చేసుకోవాలి. మనం పట్టుకున్నది మనం, ఎవరిని అడుగుతాం మనం? ఓకేనమ్మా. ఇదిగో ఇలా మాట. మరి నచ్చితే లైక్ చేయాలి మీరు. షేర్ చేసి చేసేవమ్మ సాయమ్మ బాగా చేసేవని చెప్పి మీరు చెప్తే నాకు సంతోషం. సేమ్ ఇది మా అమ్మగారు మా అమ్మమ్మ గారు పట్టినట్టు ఇలాగే ఎప్పుడు కూడా మాగాయ కలుపుతాను కదా, మాగాయ కూడా చూపిస్తాను. ఇదిగో చక్కగా మామూలు కత్తిపీటతోనే కొత్తామమ్మ. ఆ పట్టు దొరికితే మామూలు కత్తిపీటే బాగా అవుతుంది, మర కత్తిపీట కన్నాను. ఇంకో చూడండి, ఇప్పుడు ఎల్లిపాయ గుళ్ళు వేస్తాం ఒలిసి.
అమ్మిగో రేకలు ఫస్ట్లో గుళ్ళు కింద ఒలిసేసేవాళ్ళు, దాంట్లో కూడా దమ్ము ఉండలేదు ఎల్లుల్లిపాయలు. రేక అనుకో, ఈ రేకలోకి నూనె పడుద్ది, ఆ నూనెతో పాటు ఇలా తీసుకు తినొచ్చు అన్నమాట. అందుకని ఒలుతూ మానేసి ఇలా పోతున్నాం శుభ్రంగా చెరిగేసి. ఇదిగో అమ్మ చూడండి, ఎన్నాళ్ళు ఒలిసి పోసేవాళ్ళు మేము కూడా. ఇప్పుడు పోయిట్లా అలాగా ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నదంటే ఇబ్బంది పడుతున్నాం, అందుకని ఇలా పోసాను శుభ్రంగా ఏరేసుకుని. ఇదేమైతే నూనె లాక్కుంటుంది, ఆ పీచు ఆ పీచు లాక్కున్నాడు ఆ పీచులోంచి వస్తుందన్నమాట. అందుకని ఓకేనమ్మ. ఇదిగో ఇలాగా ఇందాక అన్నాను కదా పోతానని నాకు పోసాను. నేను మూడో రోజు మట్టి కలిపి నాకు ఏ వంటలో ఉన్నప్పుడు మీకు అందులో చూపిస్తాను. ఓకేనమ్మా. మరి ఇదిగో నా చిన్న ఆవకాయ మీ అందరూ ఆస్వాదించి చూసి నచ్చిందమ్మా అని చెప్పి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ నాకు కామెంట్ రూపంలో తెలపాలి, బాగా కలిపేవు సాయమ్మ అని. అప్పుడు నాకు సాటిస్ఫైగా ఉంటుంది. ఓకేనమ్మా. మరి మళ్ళీ మీకు మంచి రెసిపీతో రేపు పొద్దున్న మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ బాయ్, మీ సాయమ్మ.